ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 వారాల వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్రీ హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నివేదన, నివేదనానంతరం నీరాజన మంత్ర పుష్పాలతోటి తొలిహారతితో ప్రారంభమై సర్వదర్శనాలుగా తెల్లవారుజామున 4 గంటల నుంచి స్వామివారి దర్శనం చేయడానికి వేలాది మంది భక్తులు తమ యొక్క కోరికలు వినిపించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకుజాము నుంచి కూడా భక్తులు స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకుని మరి వారు కోరుకున్న లైన్లో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి చంటి పిల్లల తల్లికి, వికలాంగులకి కూడా ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు జరుగుతుంది. భక్తులందరికీ మంచినీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది సేవకుల ద్వారా. చంటి పిల్లల పాలు, బిస్కెట్లు ఇవ్వడం జరుగుతుంది. గుమ్మాలు వడలు చేయడం వల్ల త్వరితగతిన దర్శనం అవుతున్నాయి. భక్తులందరూ కూడా చాలా సంతృప్తి చెందుతున్నారు. తదనంతరం కూడా స్వామివారి ఉచిత ప్రసాదం, అలాగే స్వామివారి ఉచిత అన్నదానంలో కూడా అన్నప్రసాదం కూడా స్వీకరించి భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా వెళ్తున్నారు.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.